అక్టోబర్ 2, 2024. దైవిక నడకలోని రహస్యములు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నిజమైన స్నేహితులుగా ఉండుటకు మనము పాత స్నేహముల నుండి విడిపించబడవలెను. మనము పాత స్నేహము నుండి, ఐక్యతల నుండి, సంబంధముల నుండి సంపూర్ణముగా తెంచివేయబడవలెను. మనము లోకము నుండి దేవుని స్నేహములో ఆనందించలేని లోక బంధుమిత్రాదుల నుండి దేవుని బలమైన హస్తము చేత బయటకు లాగబడినట్లు యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనంలో గుర్తించుచున్నాము. అనేక సందర్భములలో ప్రభు ఒక మాటతో లేక ఒక తాకుడుతో రోగులను స్వస్థపరిచాను. అయినను మార్కు సువార్త 8వ అధ్యాయము 23వ వచనంలో ఉన్న సందర్భంన గ్రుడ్డివాని చేయి పట్టుకొని వెలుపలికి తోడుకొని పోయిన ఉదాహరణము ద్వారా నిజమైన శిష్యులముగా లేక స్నేహితులముగా ఎట్లుండగలమో చూపించుచున్నాడు. ఆ దినము వరకు గ్రుడ్డివాడు తన బంధువులు లేక స్నేహితుల చేత నడిపింపబడుచుండెను. కానీ ప్రభువు అతనిని నడిపించిన దినమున అతనితో ఇట్లు పలికినట్లుండెను, ఇక నన్ను అనుదినమున నిన్ను నడిపించి నీకు సహాయము చేయనిమ్ము. కనుక ఆయన పాత సహవాసములో నుండి అతనిని వెలుపలికి తీసుకుని వచ్చెను. ఆయన మహత్కార్యము చేయుటకు భయపడి కాదు, కానీ ఒక ఉద్దేశముతో అట్లు చేసెను. అదే ఉద్దేశముతో అబ్రహాము తన రక్త సంబంధులను, స్నేహితులనందరినీ విడిచిపెట్టుటకు బలవంత పెట్టబడి నూతన బంధువులను పొందెను. దేవుని స్నేహంలో ఆనందించగోరిన ఎడల ఈ మొదటి పాఠమును మనము నేర్చుకొనవలెను. కానీ ఈ లోక స్నేహాలను, బంధువులను విడిచి జీవించడం కష్టంగా ఉంటుంది. దేవుని స్నేహంలో నీవు ఆనందించాలంటే ఇది తప్పనిసరి. ఇకనైనా లోక స్నేహాలను విడిచి దేవుని స్నేహాన్ని కోరుకుందాం. ఆమేన్. Praise the Lord.